ఓకే సార్, అంత బాగుంది. మీరు వేసుకున్న షర్ట్ మీద కూడా జక్కంపూడి రాజా గారి బొమ్మే ఉంది. ఏంటి సార్ అది? ఏనా మీరు కావాలని ఎంచుకున్నారా లేకపోతే షర్ట్ సైడ్ పంచిపెట్టారా?
షర్ట్లు ఏమి వేసి పంచిపెట్టలేదు కానన్నా కావాలనే వేసుకున్నాం. అంటే ఒక మనిషికి కమిట్మెంట్ ఎలా ఉంది, తన లీడర్ని ఏ రకంగా ఆరాధిస్తాడనేది ఒక వ్యక్తి చూడాలి. నా నుంచి ఒక పది మంది ప్రజలు కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకంటే ఇందులో కొంతమంది ఏంటంటే ఇది ఏదో పబ్లిసిటీ స్టంట్, వీడు షోయింగ్ చేస్తాడు ఎమ్మెల్యే దగ్గర నాలుగు మార్కులు కొట్టేయడం అని అనుకుంటారు. హండ్రెడ్ పర్సెంట్ అదేం కాదు. నేను ఆల్రెడీ ఎక్కడ ఉండాలో అక్కడ ఉన్నాను, రాజా గారి గుండెల్లో నేను ఉన్నాను, నాకు తెలుసు. కానీ అంటే తను ఇప్పుడు ఒక వ్యక్తిని మనం గుండెల మీద పెట్టుకున్నాం అంటే దానికి ఎంత అంటే ఆ వ్యక్తి తాలూకా క్యారెక్టర్ ఎలాంటిది, ఆ వ్యక్తి తాలూకా కమిట్మెంట్ ఎలాంటిది అనేది అర్థం చేసుకోవాలన్న దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎలక్షన్ టైం ఇది, ప్రజలు ఏంటి, ఇప్పుడు మా గ్రామే ఉందన్న, తేజ వేసుకుంటున్నాడు షర్ట్ మీద, అంటే ఏంటి రాజా ఏం సాధించాడని తేజ వేసుకుంటున్నాడు అనేది అయినా వాళ్ళ క్వశ్చన్ మార్క్ వాళ్ళ మనసులో వస్తుంది. లేదు నన్నైనా డైరెక్ట్గా అడుగుతారు, ఏంటమ్మా నీకేంటి అంత ఏంటి రాజా గురించి అని నేను చెప్పడానికైనా ఉంటుంది. నా నాయకుడిని నేను ప్రజల్లో తీసుకెళ్ళాలి, ఎందుకంటే నేను పట్టుకెళ్ళి నేను వెళ్ళిన ప్రతిసారి నా నాయకుడిని తీసుకుని ట్రావెల్ చేయలేను కదా, రాజా గారిని తీసుకుని ప్రతి చోటికి వెళ్ళలేను, కనీసం రాజా గారిని నా షర్ట్ మీదైనా తీసుకుని వెళ్ళాలనే కాన్సెప్ట్ వేసుకున్నాను.
జెండా పట్టుకొని వెళ్దాం. మరి ఇందాక మీరు అన్నారు కదా సార్, జనసేన పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలు కట్టుకుని అడవుడు చేస్తున్నారని. మరి అదే విధంగా వైసీపీ కూడా అలాగే ఫ్లెక్సీలు భారీ స్థాయిలో కటౌట్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు కదా.
అంటే ఫ్లెక్స్లు పెట్టుకుంటామన్న, ఎవరు కమిట్మెంట్ అంటే ఇప్పుడు మనం ఏ పార్టీలోనూ రాజకీయంలో ఫ్లెక్స్లు చేసుకుంటాం, ఫ్లెక్స్లు పెట్టుకుని ఫ్లెక్స్లతోనే అయిపోయామా, ప్రజల్లోకి వెళ్ళట్లేదా? ఇప్పుడు నేనున్నానన్న, నేను రాజకీయాల్లో కొత్త, నేను ఫ్లెక్స్లు వేసాను కరెక్టే, మీరు అన్నది హండ్రెడ్ పర్సెంట్ ఫ్లెక్స్లు వేసుకుంటున్నాం, ఖర్చు పెడతాం, చేస్తాం. కానీ ప్రజలకి ప్రతి కుటుంబంతో ఏదో రకంగా మా నాయకుడి ద్వారానో నా ద్వారానో ఏదో రకంగా పర్సనల్ గా ప్రతి కుటుంబంలోకి వెళ్ళాలని అనుకుంటున్నావా లేదా, అది కమిట్మెంట్ ఎక్కడ ఉందన్న ప్రతిపక్షాల్లో. ఫ్లెక్స్లు ఒకటి వేసేసుకుంటే ఫ్లెక్స్లు ఎంత అన్న, ఐదు వందలు పెడితే ఫ్లెక్స్ వస్తుంది ఈ రోజుల్లో. ఫ్లెక్స్ చాలా చీప్ అయిపోయింది కదా, ఫ్లెక్స్ ఐదు వందలు పెడితే ఫ్లెక్స్ వస్తుంది, ప్రతి ఒక్కరు ఫ్లెక్సే. ఫ్లెక్స్ వేసేసినంత మాత్రం నా నాయకుడు అయిపోతాడా? ఫ్లెక్స్ లో ఉన్నోడు తాలూకా క్యారెక్టర్ గురించి కూడా మాట్లాడుకుంటాం, మనం వెళ్తా ఉంటాం అన్న రోడ్డు మీద ఫ్లెక్స్ చూస్తాం, హే అడిసైడ్ ఏదో ఫ్లెక్స్ వేసుకున్నాడు తప్ప జనాలకి ఏం చేశాడు అంటారు. లేదు ఒరే అవునరా ఈయనే పలానా కార్యక్రమం చేశాడురా, పలానా కుటుంబంతో ఈ సాయం చేశాడురా అని కూడా చెప్పుకుంటారుగా. రాజా గారి ఫ్లెక్స్ ఉంటుంది, మీరు అన్నోళ్ళ ఫ్లెక్స్ ఉంటుంది. రాజా గారి ఫ్లెక్స్ చూసిన వెంటనే ఏం గుర్తొస్తాయి? జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఆయన చేసిన సంక్షేమ పథకాలు గుర్తొస్తాయి, జక్కంపూడి రాజా గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు గుర్తొస్తాయి, రైతులకు మూడు పంటలకి నీరు అందించిన ఘనత రైతులకు గుర్తొస్తుంది జక్కంపూడి రాజా ఫేస్ చూస్తే. అది జక్కంపూడి రాజా తాలూకా యొక్క ఫ్లెక్స్ విలువ. అదే జనసేన తాలూకా ఫ్లెక్స్ విలువ గుర్తు చూస్తే ఏం గుర్తొస్తుందన్న ప్రజలకి?
మరి జనసేన ఫ్లెక్స్ చూస్తే ఇక్కడ మొన్న కొన్ని ఏరియాల్లో కూడా చాలా మంది చనిపోతే ఆయన సహాయం చేశారు కదండి. అలాగే అంబులెన్స్లు పెట్టారు. అలాగే కొంతమంది కూడా రైతులు ఆపదలో ఉంటే వాళ్ళందరినీ కూడా ఆదుకున్నారు. అంటే రాజకీయ కుటుంబం నుంచి రాకపోయినా తన వంతు కూడా ఏదో సహాయ సహకారాలు చేసుకుంటూ ప్రజల్లోకి దూసుకెళ్ళిపోయినారు కదండి మన జనసేన.
అన్న, మనం పబ్లిసిటీ కోసం పాయింట్ వన్ పర్సెంట్ చేసి హండ్రెడ్ పర్సెంట్ చేసామన్నట్టు చూపిస్తుంటే ఉపయోగం ఏముందన్న? హండ్రెడ్ పర్సెంట్ ప్రతి కుటుంబంలోని స్థానం సంపాదించాలి. క్రెడిబిలిటీ అన్న మెయిన్ వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది ఎలక్షన్ అయినా పార్టీ అయినా. జక్కంపూడి రాజా గారికి ఉన్న క్రెడిబిలిటీ కాన్స్టిట్యున్సీలో ఎవరికి లేదు, రాదు కూడా.
ఆయన మీ వైసీపీ పార్టీ నుంచే కదా సార్ ఎంపీటీసీగా పోటీ చేసి రాజీనామా చేసి పార్టీలో మారారు కదా.
అవును, అదే అన్న. ఇప్పుడు ఆ రోజు రాజా ఇంద్రుడు చంద్రుడు అయిన వ్యక్తికి ఈ రోజు రాజా ఎలా ఎందుకు కనిపిస్తా ఉన్నాడు అనేది కూడా మీరు అందరూ ప్రజలే గమనించాలి ఖచ్చితంగా. ఆ రోజు రాజా ఇంద్రుడు చంద్రుడు, ఇప్పుడు నేనున్నానన్నా, నేను ఈ రోజు చెప్తా ఉన్నాను బాహటంగా రాజా గారు ఎలాగా, రాజా గారు అలా, లేకపోతే రాజా ఇంత కమిట్మెంట్ ఉన్న లీడర్ అని. రేపు పొద్దున్న నేను విమర్శిస్తే నన్ను కూడా అడుగుతారు కదా ప్రజలు, ఏ ఆ రోజు ఎందుకు పోగొట్టారు, ఈ రోజు ఎందుకు తిడుతున్నావు అని. దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పరిస్థితి ఉండాలి కదన్నా.
మరి ఆయన గ్రామానికి అభివృద్ధి చేయలేదని వల్ల పార్టీని వీడి నేను ఈ పార్టీలో ఉంటే నేను సేవ చేయలేకపోతున్నాను అనే పరిస్థితిలోనే జనసేన పార్టీలో చేరారన్న.
అన్న, గాదరాడు గ్రామం ఎలా డెవలప్ అయింది అనేది గాదరాడు గ్రామంలో ఉన్న సామాన్య ప్రజలను అడిగితే చెప్తారు. అది గ్రామ డెవలప్మెంట్ కాదన్న, మన వ్యక్తిగత డెవలప్మెంట్, మన వ్యక్తిగత ఎజెండా చూసుకుని మనం ట్రావెల్ చేస్తున్నాం తప్ప గ్రామ డెవలప్మెంట్ మీద ముడి పెట్టకూడదు. ఇప్పుడు నేను ఉన్నానండి, నేను ఏమైనా డిఫర్ అయ్యానంటే రాజాగారితో నా వ్యక్తిగత ఎజెండా మీద డిఫర్ అవ్వాలి తప్ప గ్రామానికి ఏం చేశారంటే తప్పు అవుద్ది. గ్రామానికి రాజా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినట్టు స్టేట్ లో ఎవరు చేయలేదన్న. ఈ రోజు స్టేట్ డెవలప్మెంట్ క్రైటీరియా తీసుకుంటే ఈ రోజు డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు అంటున్నారు. ఈ రోజు ప్రజలకు సంక్షేమ పథకాలు ఇచ్చి ఆ సంక్షేమ పథకాల యొక్క క్యాష్ ని ఫ్లో చేయడం, మార్కెట్ లో ఈ డబ్బు తిరగడమే డెవలప్మెంట్ హండ్రెడ్ పర్సెంట్. జగన్ గారు ఇండైరెక్ట్ గా ఈ రోజు కరోనా వచ్చిందన్న, కరోనాలో ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయా? నిజంగా కోస్త కాస్త ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. మామూలుగా కూలి పనులకి వెళ్ళే వాళ్ళ దగ్గర అసలు డబ్బులు ఉన్నాయా? అలాంటి టైంలో సంక్షేమ పథకాలు అందించి ఆ డబ్బుని ఏదో రకంగా మార్కెట్లో తిప్పారా లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అది పద్దెనిమిది వేలు ఇచ్చారన్న, పద్దెనిమిది వేలు ఇంట్లో బీరోలో పెట్టుకుంటాడా, లేదా వాటిని నన్ను నవ్వులేసి తినేస్తాడా? ఆ డబ్బు మళ్ళీ కిరాణా కొట్టు పట్టుకెళ్ళి సామాన్లు కొనుక్కుంటాడు, లేకపోతే మార్కెట్లోకి వెళ్ళి ట్రావెల్ చేస్తాడు, ఏదో రకంగా సంథింగ్ are the other. అందులో పద్దెనిమిది వేలలో ప్రతి రూపాయి మార్కెట్లో తిరిగింది. అంటే ఆయన చేసిన రెండు లక్షల చిల్లర కోట్ల సంక్షేమ కార్యక్రమాలకు ఉపయోగించిన డబ్బు ఎక్కడ తిరిగింది? ఆంధ్రప్రదేశ్లోనే తిరిగింది. అదేమి ఆస్తిపాస్తులు కొనుక్కోవడానికి ఉపయోగపడదు. పద్దెనిమిది వేలతో ఆస్తి కొనుక్కోలేం, కానీ డబ్బు మార్కెట్లో తిరిగింది కదా. దానివల్ల ఎంతమంది బాగుపడ్డారన్న, కిరాణా కొట్టుడు బాగుపడిన దగ్గర నుంచి హాస్పిటల్ కానివ్వండి, ఆటో వాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ డబ్బు తిరగబట్టే కదా. ఇప్పుడు నేను సినిమాకి వెళ్తా, పద్దెనిమిది వేలు వచ్చిందన్న ఒక మహిళకి, ఆవిడ ఏం చేస్తుంది? వాళ్ళ పిల్లల్ని తీసుకుని హోటల్కి వెళ్తుంది. హోటల్కి వెళ్తే హోటల్ బతికినట్టేనా? సినిమాకి వెళ్తుంది, సినిమా కార్మికులు బతికినట్టేనా?
లేదా చీర కొనుక్కుంటుంది, చీర నేసినోడు బతికినట్టేనా? అంటే ఈ రకంగా రెండు లక్షల కోట్లు జగన్ ఏమి పట్టుకెళ్ళి హైదరాబాద్ లోనో లేకపోతే అమెరికాలోనో పెట్టలేదన్న. రెండు లక్షల సంక్ష కోట్ల సంక్షేమ పథకాలని కూడా ప్రజలకిచ్చి ఏపీలో ఫ్లో చేసి మార్కెట్లో ఎక్కడ కూడా ఫైనాన్షియల్ ఇన్స్టెబిలిటీ లేకుండా చేయడానికి గొప్ప ఆలోచనే సంక్షేమ పథకాలు. అది హండ్రెడ్ పర్సెంట్ మనందరం ఈరోజు మనమే కాదు మేధావులందరూ కూడా ఆలోచించాలి. అభివృద్ధి అంటే ఏదో నాలుగు బిల్డింగ్లు కట్టేస్తే అభివృద్ధి కాదన్న, హండ్రెడ్ పర్సెంట్.
మరి ఇన్ని సంక్షేమ పథకాలు చేయడం వల్ల కూడా జగన్ గారు కూడా ఇబ్బందులు పెట్టి ఈవేళ సచివాలయాలు కూడా తాకట్టు పెట్టారనే విషయం కూడా మరి బయటకు వచ్చింది.
నా ఈరోజు ఎల్లో మీడియా, ఈరోజు అంటే నేను కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడిని, అలా మాట్లాడుకోకూడదు, కానీ ఈరోజు మా సామాజిక వర్గానికి చెందిన ఒక నాలుగు మీడియా సంస్థలు చంద్రబాబు నాయుడు గారు ఏదో మ్యానిపులేట్ చేసేసి ఏదో జరిగిపోతుంది హడావుడి హంగామా చేసేసి జనాల్లో ఒక తెలియని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు.
దాని.
కానీ ప్రజలు ఎవరు ఆ దాంట్లో బుట్టలో పడరన్న. ఆల్రెడీ పద్నాలుగు సంవత్సరాలు ఆయన చూశారు బుట్టలో పడి ఏం జరిగిందనేది కూడా తెలుసు.